బి రాము, CPIML Mass Line party Narayanpet జిల్లా కార్యదర్శి. విలేకరు మిత్రులారా, ఈరోజు ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదం, ముఖ్యంగా గుత్త సంస్థలు ఏవైతే ఉన్నావో వాటి యొక్క ఆస్తులు రోజు రోజుకు అభివృద్ధి అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటి యొక్క ప్రభావం వల్ల ప్రతి దేశం లోపల కూడా నిరుద్యోగం పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. చిన్న చిన్న సంస్థలన్నీ కూడా విధ్వంసం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు లెనిన్ ఏ విషయాన్ని అయితే చెప్పిండో, సామ్రాజ్యవాదం అనేది పెట్టుబడిదారి విధానం యొక్క అత్యున్నత దశ అని చెప్పిన పరిస్థితి ఏదైతే ఉందో అది అక్షర సత్యంగా ఈరోజు కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రపంచంలో ఉండేటటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు భారీ పరిశ్రమలో కేంద్రీకృతమై, అదే రకంగా ఉత్పత్తి కూడా భారీ పరిశ్రమల ద్వారా, టెక్నాలజీ అభివృద్ధి ద్వారా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కార్మిక వర్గం సంఘటితమై వాటిని నిర్వహించుకునే దశ ఉంది. కాబట్టి కార్మిక వర్గం సంఘటితంగా కొట్లాడి లేదా పోరాడి ప్రపంచ దేశంలో ప్రపంచమంతా కూడా సోషలిజం స్థాపన కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా భారతదేశం లాంటి వెనుకబడినటువంటి దేశాల్లో గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయంపై ఆధారపడి బతుకుతున్నటువంటి వ్యవసాయం కూడా విధ్వంసం అవుతున్నటువంటి పరిస్థితుల్లో రైతాంగం, కార్మిక వర్గం కలిసి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, గుత్త సంస్థలకు వ్యతిరేకంగా, గుత్త పెట్టుబడిదారి విధానానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన ఆవశ్యకత ఉంది అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ నెల 21 తారీఖు నాడు మాస్ లైన్ పార్టీ హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సదస్సు నిర్వహిస్తున్నది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇదే విషయాలపైన లెనిన్ శత జయంతి ముగింపు సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సదస్సుకి అందరూ కూడా శత జయంతి దానికి శతవర్ధంతి సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సదస్సుకి అందరు రావాల్సిందిగా ఆహ్వానిస్తుంది.
వర్ధంతి.